తీవ్రవాదులు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే, ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెడితే మనం ఇప్పుడు ఒక పోస్ట్ నాది అన్ని గ్రూప్స్లోకి వెళ్తుంటాయి. అంటే నేనైతే చేసేది ఒకటే ఒకటి, ఇట్లా వాగేస్తాను, నా పని పూర్తి చేసేసుకుని వెళ్ళిపోతా. యూట్యూబ్లో అప్లోడ్ చేసేది ఒకళ్ళు ఉంటారు, ఫేస్బుక్లో వీటిలో పోస్ట్ చేసేది ఇంకొకళ్ళు ఉంటారు. ఇట్లా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. నేను అసలు అవన్నీ కోఆర్డినేట్ కూడా చేయను. నా పని టైటిల్స్ వరకు, అది కూడా మెయిన్ ఛానల్ టైటిల్స్ వరకు నేను ఇచ్చుకుంటా, అంతే. వెళ్ళిపోతా, నా పని నేను మాట్లాడేస్తాను, ఈ టైటిల్స్ ఇచ్చేసుకుని వెళ్ళిపోతా. అయితే దాని కింద కామెంట్లు ఏంటి, అందులో మనకు వ్యతిరేకంగా వస్తే డిలీట్ చేద్దాం, లేకపోతే దానికి కౌంటర్గా ఓ నలుగురు చేత పెట్టిద్దాం, ఇంత పెద్ద స్ట్రెస్ నేను తీసుకోను, ఎవరు రిలాక్సేషన్ వాళ్ళకు ఉండనియండి అనుకుంటా. కానీ దీన్ని ఫాలో అప్ చేసి తీవ్రవాద రిక్రూట్లు చేసుకుంటారన్నటువంటి విషయం ఎంత ఫాస్ట్గా ఉన్నారో వాళ్ళన్నది నిన్న ఈ సిరాజు సిమ్రాన్ ఉదంతంలో బయటకు వచ్చింది. హైదరాబాద్లోని గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజా